నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సంఖ్యాశాస్త్ర నిపుణులు సిహెచ్ మహేంద్ర పటేల్ గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మనం రెండు వేల ఇరవై ఐదులో చూస్తే కనుక గోల్డ్ రేట్ అనేది విపరీతంగా పెరిగిపోయింది సార్. లాస్ట్లో కొంచెం తగ్గి ఉండొచ్చు. ఇప్పుడు మనకి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో వచ్చేసి గోల్డ్ ఎంత ఉంటుందంటారు? బంగారం ఏమన్నా తగ్గే ఛాన్స్ ఉందా? ఏ మంత్లో తగ్గే ఛాన్సెస్ ఉందంటారు? కొత్తగా కొనాలి అనుకున్నా కూడా వాళ్ళకి ఉపయోగంగా ఉంటుంది కదా, మీరు కొంచెం గోల్డ్ రేట్ గురించి క్లియర్గా చెప్పండి సార్.
అండి, గోల్డ్ అన్నది యాజ్ ఎ న్యూమరికల్ వాల్యూ ప్రకారం చూస్తే గోల్డ్ అంటే పేర్లో ఒక సెక్షన్లో ట్వంటీ నెంబర్ వస్తుంది. ట్వంటీ నెంబర్ అన్నది చంద్రుడికి సంబంధించి. మీరు చూడండి, మీరు నడుస్తూ ఉంటే చంద్రుడు ఎంత స్పీడ్గా నడుస్తుంది. గోల్డ్ల పేర్ల చంద్రుడిలాగా స్పీడ్ నెంబర్ ఉంటే అది స్పీడ్గా పెరుగుతుంది.
ఓకే.
దాని తర్వాత ఏంటంటే పదిహేడో నెంబర్ ఒకటి గోల్డ్ అన్నప్పుడు పదిహేడో నెంబర్ శనికి సంబంధించిన నెంబర్ వస్తుంది. ఎవ్వలకు ఆనకుండా, ఎవలతో సంబంధం లేకుండా దాని స్పీడ్ దానికే ఉంటుంది. అది ఎవరి గురించి కూడా ఆగది. రెండు వేల ఇరవై ఆరు వస్తే మాత్రం మీరు లక్ష యాభై వేలు కూడా చూస్తారు, రెండు లక్షలు కూడా పోతుంది. ఎందుకంటే జనాలు భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేయకుండా గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తాను. దీని కారణం కూడా రేవంత్ రెడ్డి గారే. ఎందుకంటే అందరు భూమి కొనుక్కుంటే గోల్డ్ రేట్ ఇంత పెరిగేది కాదు. సో ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే రేవంత్ రెడ్డి వల్ల, ఈ హైడ్రా వల్ల తీసుకొచ్చిన వల్ల భూమి మీద విపరీతమైన భయం అందరికి వచ్చింది. ఇవాళ ఈ భూమి కొంటాం, ఇరవై సంవత్సరాల తర్వాత కూడా మన పలగొడతారా?
అవును.
ఇప్పుడు పాత పాత ప్లేస్లు కూడా పలిగిపోయినాయి. కానీ ఇప్పుడు ఏం చేస్తాం జనాలు కనుక గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల చాలా స్పీడ్గా డబ్బులు పెరుగుతున్నాయి, రేటు బాగా పెరుగుతుంది గోల్డ్.
ఓకే.
మీరు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో లక్ష యాభై వేలు కూడా చూడొచ్చు, దానికన్నా ఎక్కువ కూడా చూడొచ్చు.
ఓకే.
చంద్రుడు ఎప్పుడు రివర్స్ రాడు కదా, మీరు నడుతుంటే మీకన్నా స్పీడ్ పోతూ ఉంటుంది. గోల్డ్లో చంద్రుడు నెంబర్ ఉన్నప్పుడు గోల్డ్ ముందుకే పోతుంది కానీ ఎందుకు రాదు.
ఓకే.
ఒక అడుగు వెనక ఎత్తే పది అడుగులు ముందుకు వస్తుంది గోల్డ్. అంటే ఇప్పుడు ఒక ఐదు వందలు తగ్గింది అనుకోండి, మీరు అప్పుడు ఐదు వందలు తగ్గింది అనుకుంటారు, కానీ ఐదు వేలు పెరిగినాకనే మీకు కనబడుతుంది. అంటే గోల్డ్ అనేది తగ్గది.
ఓకే.
ఎందుకంటే లోకం అంతా డబ్బులు అన్నది గోల్డ్ మీదనే ఇన్వెస్ట్మెంట్ చేస్తాను. భారతదేశం అంతా విపరీతమైన ఇన్వెస్ట్మెంట్ గోల్డ్ మీద నడుస్తుంది. భూమిని వదిలేశారు జనాలు. భూమి హైదరాబాద్లో చుట్టుపక్కల భయపడతాను. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక భూమి మీద చాలా యాక్షన్స్ అయిన వల్ల దానివల్ల భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తలేరు.
అవును.
యాజ్ అ న్యూమరికల్ వాల్యూ ప్రకారం గోల్డ్ అన్నప్పుడు దానిలో ఉన్న సంఖ్య వాల్యూ అన్నది ఒక చంద్రుడికి సంబంధించి, ఒక శనికి సంబంధించిన ఉన్నది. చంద్రుడు అంటే స్పీడ్గా పెరగాలి, శని అంటే మాత్రం ఎవరికి సంబంధం లేకుండా, ఎవరికి దొరకకుండా నా దారి నాదే అంటే ఎవరికి సంబంధం ఉంటే ఆగలేకుండా గోల్డ్ లక్ష యాభై వేల రూపాయలు కూడా మీరు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో చూస్తారు.
అవును. ఓకే. ఆహా!
హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది అక్కడ దాకా కూడా. ఇంకా జనాలు కొంటారు, కొనకుంటే ఎవరు ఉండరు. ఎందుకంటే ఇట్లనే చెప్తారు, ఇక కొనలేం మేము కొనలేం, కానీ వాళ్ళే లైన్లో ముందు ఉంటారు, పోయి కొనేసుకుంటారు.
అదే.
ఎందుకంటే రేట్లు పెరుగుతాయి రేట్లు పెరుగుతాయని విపరీతమైన కొంటలు. దానివల్ల ఇప్పుడు గోల్డ్ అన్నది అసలు తగ్గదమ్మా. ఎంత ఉంటే కొనుక్కుంటే అంత మంచిది.
ఓకే.
ఐదు వేలు కాంచెలు చూసినాం, లక్ష యాభై వేలు దాకా కూడా చూస్తాం.
అవును.
గోల్డ్ అన్నది రేటు పెరుగుతుంది, ఎప్పుడు తగ్గదు.
సో గోల్డ్ రేట్ గురించి అయితే మనం క్లియర్గా తెలుసుకున్నాం కదా రెండు వేల ఇరవై ఆరులో. ఇంకా మీకు ఏమైనా సందేహాలున్నా అనుమానాలున్నా కూడా కింద సార్ నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు.